ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయము వరకు దాన్ని ఉంచుకొనిరి. అది కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు. నిర్గమకాండము 16వ అధ్యాయము 24వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవుని యొక్క మాట ప్రకారము మనము జీవిస్తే సమృద్ధి ఉంటుంది, సమాధానం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. అన్ని విషయాల్లో దేవుని దీవెనలు ఎల్లప్పుడూ మనకుంటాయి. దేవుడు లేకుండా, ఆయన మాట ఎత్తకుండా మేము జీవిస్తామండి అంటే మనం ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా, ఏమి చేసినా వ్యర్థమే. ప్రియ సహోదరి సహోదరులారా, లేఖనాలు సెలవిస్తున్నాయి, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువని లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్న ప్రకారము అనేక మంది ఈ రాత్రి ఎంతో కష్టపడుతున్నారు. వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి, సమాజంలో మంచిగా బ్రతకడానికి, అన్ని సౌకర్యాలతో జీవించడానికి అలా చాలామంది ప్రయాసపడుతున్నారు. 2 ఉద్యోగాలు చేసేవారు ఉన్నారు. ఎప్పుడో ఉదయం 7 గంటలకు వెళ్ళి మళ్ళీ రాత్రి 10 గంటలైన తర్వాత కానీ ఇంటికి చేరలేనటువంటి స్థితి. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి భోజనము చేసి పడుకునేసరికి రాత్రి 12 అవుతుంది. అయితే ఎంత కష్టపడినా, భార్యాభర్తలిద్దరూ శ్రమపడి ఉద్యోగము చేస్తున్నా, కనీసము సమయము లేకుండా వారు పనులు చేసుకుంటున్నా వారి యొక్క అప్పులు అలాగే ఉంటున్నాయి, వారి బాధలు అలాగే ఉంటున్నాయి, వారికి మనశ్శాంతి లేదు. ఏదైతే అనుభవించాలని అనుకుంటున్నారో వాటిని వారు అనుభవించలేకపోతున్నారు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా మీ యొక్క పరిస్థితి కూడా ఇలానే ఉన్నదేమో. శాంతి సమాధానము లేదేమో. కష్టపడుతున్నా, సంపాదిస్తున్న రూపాయిని కూడా చూడలేకపోతున్నావేమో.
అనారోగ్యముతో, కుటుంబంలో గొడవలతో, ఆస్తి తగాదాలతో, నిందలు అవమానాలతో జీవిస్తున్నావేమో. అయితే దేవుని వాక్యమును నువ్వు ఆధారముగా చేసుకుంటే, దేవుని మాట చొప్పున నువ్వు జీవిస్తే అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. అశాంతి, అనారోగ్యము, ఆర్థిక పరిస్థితులు అన్నీ నీ నుండి వెళ్ళిపోతాయి. వ్యతిరేకతలుండవు. నువ్వు కష్టపడి సంపాదించుతున్న దానిని నీ కన్నులతో నువ్వు చూడగలవు, దానిని అనుభవించగలవు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి వచ్చాక అరణ్యమునకు వారు వచ్చినప్పుడు దేవుడు వారి మధ్య గొప్ప కార్యాలు కనపరిచాడు. వారు పోషించబడుటకు, వారు తిని తృప్తి పొందుటకు గాను వారికి మన్నాను దేవుడు ఆకాశము నుండి కురిపించాడు. లేఖనాలు సెలవిస్తున్నాయి, ఇశ్రాయేలీలు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చి 40 ఏండ్లు మన్నాను తినుచూ ఉండిరి. వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి అని అనగా, వారి యొక్క ప్రయాణము మొదలుకొని వారు చేరాల్సిన గమ్యస్థానము వరకు వారి ఆహారము మన్నానే. అయితే ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది ఈ మన్నా గురించే. ఆ మన్నా కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు అని వాక్యములో ఈ రాత్రి మనము చూడవచ్చు. మనకి వెంటనే ఒక సందేహము రావచ్చు, అదేంటి బ్రదర్, మన్నా కూడా మన ఆహారము వల్లనే, మనము తినే అన్నము వల్లనే తెల్లవారి సరికి పాడైపోతుందా అని అంటే, అవును. మొదటిసారి ఇశ్రాయేలీలకు మన్నాను దేవుడిచ్చినప్పుడు వారు వారికి కావలసిన దానికంటే ఎక్కువగా సమకూర్చుకున్నారు. రేపు తినొచ్చులే అని అనుకున్నారు, కానీ అది పురుగు పట్టి కంపు కొట్టెను అని వాక్యము సెలవిస్తుంది. ఎందుకిలా జరిగింది అనంటే, దేవుడు మొదటిగానే వారికి చెప్పాడు, ఏ రోజుకి ఆ రోజు దానిని సమకూర్చుకోవాలి. ఎక్కువగా సమకూర్చుకున్నా తక్కువగా సమకూర్చుకున్నా అది ఉండాల్సినంతే ఉంటుంది అని. మనిషికి ఆశ ఎక్కువ కదా. దేవుని యొక్క మాటను కూడా తృణీకరించి వారు ఎక్కువగానే సమకూర్చుకోవడం వలన ఇలా జరిగింది. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు విశ్రాంతి దినమున ముందు రోజు మీరు విశ్రాంతి దినము కొరకు ఎక్కువగానే సమకూర్చుకోండి అని అన్నప్పుడు వారు అలాగునే చేశారు. బహుశా అక్కడందరూ అనుకునవచ్చు, రేపటికి ఇది పాడైపోతుంది కదా అని. కానీ ఆ రోజు దానికి పురుగు పట్టలేదు, కంపు కొట్టలేదు. అంటే దేవుని యొక్క మాట ప్రకారము వారు చేసినప్పుడు వారు దేవుని యొక్క దీవెనను పొందుకున్నారు. దేవుని వాక్యమును తృణీకరించినప్పుడు ఏమీ మిగులకుండానే పోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక ప్రాంతములో యోహాను అనే రైతు ఉండేవాడు. అతడు బాగా శ్రమించేవాడు, కానీ ఎప్పుడు భవిష్యత్తు గురించి భయపడేవాడు. రేపటికి అన్నము దొరకకపోతే, నా పిల్లలకు ఆహారము దొరకకపోతే అనే ఆలోచనలు ఎప్పుడు అతని మనసును తినివేసేవి. ఒకసారి వారు నివసిస్తున్న ప్రాంతంలో కరువు వచ్చింది. వర్షము రాక పంటలన్నీ ఎండిపోయాయి. యోహాను మరింత భయపడ్డాడు. ఆ సమయంలో యోహాను వెళుతున్న పరిశుద్ధ మందిరపు యొక్క పాస్టర్ గారు ఆయన ఇంటికి వచ్చి పరిశుద్ధ లేఖన భాగము నుండి నిర్గమకాండము 16వ అధ్యాయము 24వ వచనాన్ని చదివి చెప్పారు. ఇశ్రాయేలీల దేవుడిచ్చిన మన్నాను మోషే ఆజ్ఞ ప్రకారము ఉంచినప్పుడు అది పాడవలేదు. దేవుడిచ్చిన దాన్ని నమ్మి ఆయన మాటను పాటిస్తే ఆయనే దాన్ని కాపాడుతాడు. కాబట్టి ఆ మాటలు యోహానుకు బలాన్నిచ్చాయి. అతడు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, నన్ను నువ్వు పోషిస్తున్నావని నమ్ముతున్నానని విశ్వాసము చూపించాడు. ఆశ్చర్యముగా కొద్ది రోజుల తర్వాత ఒక పెద్ద మనిషి గ్రామానికి వచ్చి అవసరము ఉన్న కుటుంబాలకు ధాన్యము పంచిపెట్టాడు. యోహాను కుటుంబానికి సరిపడ ధాన్యము దొరికింది. అతడు ఆ అనుభవాన్ని గ్రామంలోని ఇతరులతో పంచుకుంటూ ఇలా చెప్పాడు, దేవుడిచ్చిన దాన్ని ఆయనే కాపాడుతాడు. మనము నమ్మి ఆయన వాక్యాన్ని పాటిస్తే ఆయన మన అవసరాలు తీరుస్తాడు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, విన్న కథ వాక్యానుసారముగా మనము పరిశీలన చేస్తే దేవుడిచ్చిన వాగ్దానాన్ని, ఆయన ఇచ్చిన ఆహారాన్ని, ఆశీర్వాదాలను గౌరవించి ఆయనపై నమ్మకం ఉంచాలి. భయపడకుండా విశ్వాసముతో ఉంటే ఆయన మన అవసరాలను తీరుస్తాడు, మనకిచ్చిన దాన్ని కాపాడుతాడు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒకవేళ దేవునికి విరోధముగా, వాక్యానికి వ్యతిరేకముగా ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు ఒకవేళ దేవునికి విరోధముగా, వాక్యానికి వ్యతిరేకముగా జీవిస్తే నీ ప్రయాస వ్యర్థమవ్వచ్చేమో గాని దేవుడు చెప్పినట్లు నీవు గనుక జీవిస్తే నీవు దేవుని యొక్క దీవెనలను పొందుకుంటావు. నష్టమైన లాభంగా మారుతుంది. ప్రతికూలతలన్నీ అనుకూలంగా మార్చబడతాయి. వ్యతిరేకించే వారే నిన్ను ప్రేమిస్తారు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క మాటకు విధేయించి జీవించు. ఆయన మహిమను నువ్వు చూస్తావు. అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. దేవుడు విన్న వాక్యము దీవించి మన హృదయములో, మన జీవితాలలో ఫలభరితముగా చేయలాగన ఈ సమయంలో వాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన కనికరము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును తండ్రి, మీ యొక్క మాట ప్రకారముగా మేము జీవిస్తే మేము ఆశీర్వదించబడతామని మీరు ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా పాటిస్తే మీ యొక్క దీవెనలను, మీ యొక్క కృపను మేము పొందుకుంటామని వాక్యము ద్వారా సూటిగా, తేటగా, స్పష్టముగా మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి, బలపరిచి, ఆదరించి, ప్రోత్సహించిన మీ యొక్క అమూల్యమైన సత్యమైన మాటలను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఇందరైతే బిడ్డలు ఏ సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభువా, ఈ రాత్రి వారితో మీరు మాట్లాడండి. అయ్యా, నీ భారము నా మీద మోపము, నేను నిన్ను ఆదుకుంటాను అని సెలవిచ్చిన ప్రకారము అయ్యా, మాకున్న భారాలన్నిటినీ అయ్యా ఈ రాత్రి మీపై మోపే శక్తిని మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిరీక్షణ కలిగి అయ్యా ఈ రాత్రి కృంగిపోయిన స్థితిలో, నలిగిపోయిన స్థితిలో, జీవితంపై విరక్తి కలిగిన స్థితిలో, ఒంటరైన స్థితిలో బిడ్డలు ఉంటుండగా మీరు లేవనెత్తండి, వారిని ధైర్యపరచండి, బలపరచండి. మీపైనే ఆధారపడే బిడ్డలుగా ప్రతి బిడ్డను నిలబెట్టమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలని రాత్రి దర్శించి అయా ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారికి కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి.
వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలందరికీ గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు తండ్రి. అయ్యా, మా హృదయ అంతరంగాలు నెరిగిన దేవుడు వింటున్నావు. వారి ప్రతి హృదయ వాంఛను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.